సాధారణంగా రెండు పాత్రలు చేశారనుకోండి, ఒకే రోజు చేసేస్తారా మేకప్ వేసుకోవడం?
ఓకే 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 సార్,
అంటే అది పౌరాణికం అయితే కష్టం అవుతుంది కదండి. దుర్యోధనుడు శ్రీకృష్ణుడు అనుకోండి సపోజ్.
ఇంకా తప్పదండి. ఆ గెటప్ వేసుకొచ్చి దాన్ని రిమూవ్ చేసి మళ్ళీ రెండో గెటప్ వేసుకుని రావాలి ఖచ్చితంగా. ఎంత టైం అయితే అంత టైం పడుతుంది. అంతవరకు సెట్లో సెట్ అయిపోయి ఉంటాయి మామూలుగా.
ఓకే.
ఈ ఈ మాస్క్ అన్నీ రెడీ చేసి పెట్టుంటాం కాబట్టి, అప్పుడు దర్బార్ సెట్లే కాబట్టి, లోపల ఇండోర్లు కాబట్టి లైటింగ్ కూడా ఈవెన్గా ఉంటుంది కాబట్టి అప్పుడు ఆ విధంగా చేసేవాడు అన్నమాట.
అదే అదే అవునులే. అదే
అది మోహన్ కృష్ణ గారితో మంచి అనుభవం నాకు కెమెరామ్యాన్గా.
అదే ఓకే.
దాని తర్వాత early morning Major Chandrakanth first reel dubbing. ఆ డబ్బింగ్ అయితే ఒకరోజు డబ్బింగ్, ఈ షూటింగ్ గ్యాప్ ఇచ్చి దానికి డబ్బింగ్కి పెట్టారు. డబ్బింగ్ పెడితే
డబ్బింగ్కి వచ్చినప్పుడు మీరు కూడా వెళ్ళేవాళ్ళ?
లేదండి, నేను మామూలుగా రూమ్లో ఉన్నా. ఆయన కుటీరం దగ్గరలో ఉండగా పిలిచారు, పెద్ద ఆయన పిలుస్తాను మిమ్మల్ని రమ్మని అనగానే పరిగెట్టుకుని వెళ్ళాను. వేడి టీ అండి, టీ ఆయనకి కప్పులో ఫ్లాస్క్ కొత్తటి అలా పోస్తే పొగలు అలా వచ్చేస్తూ ఉంటాను. పెట్టారు. నాకు ఒక టీ ఇచ్చారు, తీసుకోండి అన్నాడు. ఆయన ఎదురుకుంటే అసలు ఏం తాగుతాం అసలు. ఆయన మామూలుగా అంత వేడి టీ కూడా చాలా స్పీడ్గా తాగుతున్నాడు ఆయన. నేను అలా తాగుదామని నోట్లో పెట్టుకునేసరికి నోరు కాలిపోయింది, అంత వేడి అనమాట. అయితే ఇక ఏదో పక్కకి అలా వచ్చేసి ఇది కొంచెం తాగాను, తాగేసాను టీ. ఆయన చాలా స్పీడ్గా తాగేసాడు ఆయన.
ఆహా.
నాకు షాక్ అనమాట, మామూలుగా కాదు. దాని తర్వాత రండి ఈరోజు మన డబ్బింగ్ ఉంది, మీరు కూడా రండి అని చెప్తాను. థియేటర్కి తీసుకెళ్ళాడు. థియేటర్లో పక్కన కూర్చోబెట్టుకున్నాడు.
అక్కడే జరిగిందా?
రామకృష్ణ స్టూడియోలోనే డబ్బింగ్ కూడా అక్కడే. థియేటర్కి రండి అని చెప్పి లోపలికి తీసుకెళ్ళాడు. ఆయన పక్కన కూర్చోబెట్టాడు. అసలు ఆయన పక్కన కూర్చోబెడితే మనకి అసలు ఎంత ఎలా ఉంటుందో చెప్పండి. అసలు ఒక కుర్రోడని లేదంటే ఒక చిన్నోడని ఏదో అనేది అసలు లేదండి.
అవును.
మీరు రండి కూర్చోండి అని చెప్తాను. కూర్చోబెట్టి ఫస్ట్ ఇంట్రడక్షన్ రీల్ అండి మేజర్ చంద్రకాంత్లో మీకు ఆ గన్ పట్టుకునేది వచ్చేది ఇవన్నీ ఆ సీన్ అనమాట.
అవును.
అది ఫస్ట్ రీల్ డబ్బింగ్ కోసం అని ఫస్ట్ ఇంట్రడక్షన్ రీల్ వేసారు.
ఓకే.
వేస్తే అసలు మొత్తం చూశాను. చూసిన తర్వాత ఆయన అడిగాడు, ఏమండి చూశారు కదా ఎలా ఉందన్నాడు. ఎలా ఉందంటే ఏం చెప్తామండి, చాలా అద్భుతంగా ఉందండి. అసలు దీనికి అసలు ఏం చెప్పడానికి కూడా లేదు. అసలు ఏం చెప్తాం, అసలు అన్ని సినిమాలు చేసిన వ్యక్తి నన్ను అడిగి ఇది ఇది ఎలా ఉంది అని అంటే ఏం చెప్తాను దానికి అసలు.
అదే
లేదండి చాలా అద్భుతంగా ఉందండి, ఇప్పుడు మీరు ఎలా చేయడం కూడా అసలు ఊహించలేకపోతున్నాం, అసలు చాలా బాగుందని చెప్తున్నాను. ఆ విధంగా ఆ major chandrakanth ఆయనతో కలిపి కూర్చుని పక్కన కూర్చుని చూసే అదృష్టం కలిగింది.
మీకు కలిగింది నిజంగా.
ఆయనతో కలిపి టీ తాగడం, ఇటు ఆయన ఇవ్వడం అసలు మామూలు ఇది కాదు.
అదే ఆయన చేతిలో బజ్జీ తినడం.
ఇవన్నీ చాలా అదృష్టం ఇదండి.
దాని తర్వాత మధ్యలో గ్యాప్లో ఒకసారి కుటీరం దగ్గర ఉన్నప్పుడు రమ్మని పిలిచారు.
హుహు.
అప్పుడు వెళ్ళాం. వెళ్ళి మాతో మాట్లాడుతూ ఉన్నారు. మాట్లాడుతూ ఉన్నప్పుడు వెనకాల నుంచి ఏదో సౌండ్ వచ్చింది. అంటే మామూలు అది మనకి మనకు కూడా వినిపించదు కానీ లక్ష్మి అన్నాడు. అయ్యా అని అక్కడి నుంచి రిప్లై వచ్చింది. ఓకే అంటే ఆ చిన్న ప్రశాంతంగా ఉంటుందండి వాతావరణం, చిన్న సౌండ్ కూడా వినిపించదు. అంతలాగుండే వాతావరణంలో అంత గమనించాడంటే అసలు మతిపోయింది నాకు.
ఓకే.
చాలా ఇదిగా ఆ విధంగా ఇది చేసుకొచ్చాను. అది ఆ రోజు అయితే కొంచెం మాట్లాడేసి మళ్ళీ వచ్చాను. ఆ టైంలోనే నేను మేజర్ చంద్రకాంత్లో ఎన్టీ రామారావు గారితో ఆ గెటప్ టైంలో ఫోటో తీసుకోవడం జరిగింది.
అలాగే ఆహ్, మరి మీరు అక్కడ ఉన్నప్పుడు ఎన్టీఆర్ గారి ఫ్యామిలీ మెంబర్స్ ఇప్పుడు బాలకృష్ణ గారు గాని ఎవరన్నా వచ్చేవాళ్ళా అక్కడికి?
అందరూ వచ్చేవారండి. మెయిన్ రామకృష్ణ బాబు అండి, ఆయనే మేము ప్రొడ్యూసర్ దానికి. ఆయన ఆఖరి దశలో ఎక్కువ ఉన్నది ఎన్టీ రామారావు గారితో రామకృష్ణ బాబు. రామకృష్ణ గారు కెమెరామ్యాన్గా మోహన్ కృష్ణ గారు, హరికృష్ణ గారు, వీళ్ళందరూ స్టూడియోకి మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వస్తూ ఉండేవారు వస్తూ ఉండేవారు.
ఓకే.
ఎక్కువ అటాచ్మెంట్ ఎవరంటే రామకృష్ణ బాబు అండి, ఆయనతోటి, పెద్ద ఆయనతోటి.
హుహు.
లాస్ట్ వరకు ఆయనతోటి ఆయనకి ఏం కావాలన్నా కూడా ఏ ఒక్కటి ఇది రాకుండా చాలా జాగ్రత్తగా చేసేవాడు.